Hi friends, welcome to my channel. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ప్రతి మహిళ తప్పకుండా తెలుసుకోవలసిన విషయం. నేను ఒక స్టోరీ చెప్తా, వినండి. నిఖిత హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ IT కంపెనీలో పనిచేస్తుంది. తన చదువు కష్టంతో కష్టపడి మంచి ఉద్యోగంలో స్థిరపడింది. ఇంటి బాధ్యతలు కూడా చక్కగా నిర్వర్తిస్తుంది. అన్నీ బాగానే సాగుతున్నాయి అనుకున్నప్పుడు సమయంలో ఒకరోజు ఆమె మేనేజర్ ఆమెతో అన్నమాట ఆమె ప్రపంచాన్ని మొత్తం తలకిందులు చేసింది. నీకు ప్రమోషన్ కావాలంటే నాకు సహకరించాలి, నా దగ్గరికి రావాలి అని ఆ మాట అంటాడు ఆ మేనేజర్. ఆ ఒక్క మాటకు ఎన్నో కలలు, ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆమెకు ఏం చేయాలో పాలుపోలేదు. కష్టపడి చదివి ఇంటి బాధ్యతలు మోస్తూ ఉద్యోగం చేసుకుంటే ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది అని బాధపడుతుంది. అయితే తేరుకొని నిఖిత మౌనంగా ఊరుకోలేదు. తనలాంటి ఎంతోమంది మహిళల కోసం ఉన్న ఒక అండను ఆమె గూగుల్లో వెతికింది. అప్పుడే ఆమెకు కనిపించింది పేరు She-Box. ఏమిటి She-Box? అసలు She-Box అంటే ఏమిటి? She-Box sexual harassment electronic box. ఇది మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఒక ఆన్లైన్ పోర్టల్. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయినా ప్రైవేటు ఉద్యోగి అయినా ఎక్కడ పనిచేస్తున్నా సరే, ఒక మహిళకు కార్యాలయంలో లైంగిక వేధింపులు ఎదురైతే ఎక్కడికి వెళ్లకుండా ఇంటి నుంచే ఈ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. అవును, మీ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారానే ఇది సాధ్యం. పని ప్రదేశాల్లో వేధింపులు అంటే కేవలం శారీరక దాడి మాత్రమే కాదు, మాటల ద్వారా, చేతల ద్వారా, మీ వైపు చూసే చూపుల ద్వారా కూడా వేధింపులు ఉండవచ్చు. ఒకవేళ మీ పై అధికారుల నుంచి అనుచిత వ్యాఖ్యలు వినిపిస్తే, ఎవరైనా మిమ్మల్ని అసభ్యంగా తాకినా, మీ శరీరానికి హాని కలిగించే ప్రయత్నం చేసినా, మీ పని మీద కాకుండా కేవలం మీ శరీరాన్ని చూస్తూ అసభ్యంగా ప్రవర్తించిన, చాలామంది మహిళలు ఈ భయంతో ఈ విషయాలు బయట పెట్టరు. భవిష్యత్తులో ఉద్యోగం పోతుందేమో అని భయపడతారు. కానీ ఇప్పుడు మీకు అండగా ఉంది She-Box. షీబాక్స్లో ఫిర్యాదు చేయడం చాలా సులభం. W W dot She-Box dot nic dot in అని పోర్టల్లో వెళ్ళండి. అక్కడ రిజిస్టర్ your complaint అనే బటన్ క్లిక్ చేయండి. మీ పేరు, మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ద్వారా జరిగిన సంఘటన యొక్క పూర్తి వివరాలు అక్కడ నమోదు చేయండి. ఫిర్యాదు నమోదు చేసిన వెంటనే మీకు ఒక ట్రాకింగ్ నెంబర్ వస్తుంది. ఈ నెంబర్ ద్వారా మీరు మీ ఫిర్యాదు యొక్క పురోగతిని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు.
అంతేకాదు, మీ ఫిర్యాదు ప్రస్తుతం ఎవరి దగ్గర పెండింగ్లో ఉంది, ఎప్పుడు పరిష్కరించబడుతుంది అనే పూర్తి సమాచారం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఇంకొక స్టోరీ చెప్తా వినండి. పుష్ప అనే ఒక టీచరు చిన్న ప్రైవేట్ స్కూల్లో పనిచేసింది. అక్కడ స్కూలు యాజమాన్యం ఆమెను లైంగిక వేధించడం మొదలుపెట్టింది. ఆమె వారిని నిలదీయడంతో ఆమెకు ఆమెను ఉద్యోగం నుండి తీసేశారు. నడవలేని స్థితిలో ఉన్న పుష్ప వెనక్కి తగ్గలేదు. ధైర్యంగా She-Boxలో ఫిర్యాదు చేసింది. ఇంటర్నల్ కమిటీ ఆమె కేసును క్షుణ్ణంగా పరిశీలించింది. స్కూలు యాజమాన్యం తప్పు ఉందని తేల్చి వారిపై తగిన చర్యలు తీసుకుంది. ఈరోజు పుష్ప మళ్ళీ అదే స్కూల్లో, అదే క్లాస్ రూమ్లో పాఠాలు చెబుతుంది. కానీ ఈసారి గర్వంగా, స్వేచ్ఛగా చెప్తుంది. మహిళా భద్రత కోసం రెండు వేల పదమూడులో ఒక చట్టం వచ్చింది, POSH Act, Prevention Sexual Harassment Work Place Act. ఈ చట్టం ప్రకారం ప్రతి సంవ ప్రతి సంస్థలో తప్పనిసరిగా ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఐసి ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో లోకల్ కమిటీ ఎల్సి ఏర్పాటు చేయబడతాయి. ఏ కంపెనీలో అయితే పది మందికి పైగా ఉద్యోగులు ఉంటారో అక్కడ ఐసీ ఉండడం తప్పనిసరి. ఒకవేళ ఏ సంస్థ ఈ నిబంధనలు పాటించకపోతే వారిని వారిపై కూడా చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు She-Box గురించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు వాటి సమాధానాలు తెలుసు చూద్దాం.
She-Box వాడితే నా పేరు బయటపడుతుందా?
అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. లేదు, మీ గుర్తింపు పూర్తిగా గోప్యంగా ఉంచబడుతుంది. మీ వివరాలు ఎవరికీ తెలియవు. రెండో క్వశ్చన్.
నేను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. నేను కూడా She-Box ఉపయోగించవచ్చా?
తప్పకుండా. మీరు ఏ కంపెనీలో పనిచేస్తున్నా సరే She-Box అందరికీ అందుబాటులో ఉంటుంది. Third question.
నేను ఫిర్యాదు చేస్తే నా ఫిర్యాదుపై చర్యలు తీసుకుంటారా?
ఖచ్చితంగా మీ ఫిర్యా మీరు చేసే ఫిర్యాదు నేరుగా సంబంధిత మంత్రిత్వ శాఖకి చేరుతుంది. మీ ఫిర్యాదు గాలిలో కలిసిపోదు. మీరు దాని పురోగతిని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇంకెంతకాలం మౌనంగా ఉండాలి? న్యాయం కోసం ఆడవాళ్ళు పోరాడాలి. ఆ పోరాటంలో మీకు అండగా She-Box లాంటి ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఇది కేవలం ఒక పోర్టల్ మాత్రమే కాదు, ఇది మహిళా న్యాయ పోరాటానికి ఒక శక్తివంతమైన అస్త్రం. మీ చుట్టూ ఉండే ఏ మహిళకైనా, ఏ సహోద్యోగికైనా, ఈ మీ స్నేహితురాలకి ఇది అవసరం కావచ్చు. ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ప్రతి మహిళ She-Box గురించి తెలియజేయండి. మీ మద్దతు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.